పెడదాం. గత ఏడాది పెడదాం అనుకున్నాం, అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల పెట్టలేకపోయాం. ఈ ఏడాది ఖచ్చితంగా పెట్టవలసిందే, ఇంత ముందే పెట్టాలి. అది ఏంటంటే మరి మనలో కొంతమంది అయ్యప్ప మాలలు గట్రా వేసి ఉండడంతో మరి వాళ్ళు కంప్లీట్ అయిపోతే పెడదాంలే, అందరూ ఉండాలన్న ఉద్దేశంతో ఆ మాలలు అయిపోయిన తర్వాత మనం పెట్టవలసి వచ్చింది. ఈరోజు వాతావరణం కూడా మనకు చాలా సహకరించింది. నిన్నటికైతే భయం వేస్తున్నాం. మరి మన శేఖర్ గారు అయితే మాత్రం ఒకసారి వర్షము మనం ఇప్పుడు పోస్ట్పోన్ చేద్దామని అన్నారు. అయితే నిజంగా ఈ ఈ ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి ప్రధాన కారకులైనటువంటి వాళ్ళని మనం ఈ సందర్భంగా గుర్తుంచుకోక తప్పదు. ముఖ్యంగా రమేష్, రామ్దేవ్, నిజంగా వాళ్ళ పట్టే ఇది ఈ ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవడానికి గల కారణం. వాళ్ళు అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళలాగుంటే
మన తాలూకా ఒక రెండు మూడు కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చి వాళ్ళ ద్వారా మనకి మెసేజ్ వచ్చేటప్పుడు అది మనం మన గ్రూప్లో చేస్తాం. ఎందుకంటే అందరికీ వాళ్ళు ఇచ్చే అవకాశం కూడా లేదు, మనకే ఇవ్వట్లేదు సరిగ్గా. వాళ్ళు ఎవరో కొంతమందికి వాళ్ళ చుట్టూ తిరిగి సబ్బు కొట్టిన వాళ్ళకే ఇస్తున్నారు ఇన్ఫర్మేషన్, వాళ్ళు వెళ్తున్నారు. అయితే ఇది ఫస్ట్ పాయింట్. ఎవరైతే మనకు అన్నారో గ్రూప్లో వార్తలు రావట్లేదని, వాళ్ళ తాలూకా ఇన్విటేషన్ మనకు రావట్లేదు, వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు మనకి తెలియట్లేదని, అది ఎలాగోలాగా మనం దాన్ని మేనేజ్ చేద్దాం. ఇంకొకటి, వార్తలు వచ్చిన తర్వాత అది మన సోదరులకు అందట్లేదు అన్నారు. దానికోసం తక్షణమే ఈరోజే ఏపీయూడబ్ల్యూజే న్యూస్ గ్రూప్ అని ఒకటి పెడతాము. పెట్టి ఎవరు ఏ వార్త సేకరించినా ఆ వార్త దాంట్లో వేయండి, స్క్రిప్ట్ కూడా పెట్టండి. దాని తర్వాత అది చూసిన వెంటనే అలా మీరు పంపించవద్దు, సార్ చూడండి దాంట్లో ఏముంది చదివేసి మళ్ళీ మీరు మీ స్టాఫ్ రిపోర్ట్.
అలాగనే ఈ వస్తున్న సంవత్సరంలో ఎక్యుడేషన్ సిస్టమ్ ఉంది, ఎవరెవరు ఏ పత్రికల్లో ఉన్నారు, అలాగనే ఎవరెవరు ఏ మీడియాలో ఉన్నారు, అవన్నీ ఒక
జరిగింది అని ఒక సమాచారాన్ని అందిస్తే మంచిదని.
Thank you thank you Ramesh.
List out చేసి ఇక్కడ పెడితే మన నరసింహరావు గారు, మన సెక్రటరీ గారు, మన వాళ్ళకి ఎవరైనా ఉంటే ఏమైనా ఆ ఇబ్బందులు ఉంటే వారితో మాట్లాడతారు.
అలాగే రామ్జీ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అలాగనే ఇంకేమైనా సమస్యలు ఉంటే దయచేసి వచ్చి పాతిక మంది పాతిక మంది వచ్చి ప్రతి ఒక్కరూ రెండు నిమిషాలు మాట్లాడండి.
వచ్చే పెద్దలందరికీ నమస్కారం. మనం ఈ ఈ గ్రూప్ పెట్టిన తర్వాత ఇదే.
మీ మీ సమస్యలు ఉంటే చెప్పండి, పెద్ద దృష్టి పెద్దల దృష్టిలో పెట్టండి. పెద్దలు ఎలా చెప్తే ఆ సూచనల ప్రకారంగా. అలాగే చాలాసార్లు మన గ్రూప్లో మెసేజ్లు పెడుతున్నాం, టైం.
కాకపోతే మన యొక్క ఏపీయూడబ్ల్యూజే దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలంటే ఏ విధంగా మనము తీసుకెళ్ళాలి, సో దీన్ని ప్రత్యేకంగా ఏ విధంగా తీసుకెళ్తే బాగుంటుంది అనేది కొంచెం సలహాలు సూచనలు కూడా మనం చెప్పండి. ఎందుకంటే సారు ఎంత దీనినైనా దాన్ని వినియోగించుకొని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. నాకు తెలిసి నరసింహరావు గారు అక్కడ చిన్న పెద్ద అనేది ఎప్పుడు ఆలోచించరు.
మీ సహచర
ఎవరికి.
మాట్లాడి పర్లేదు.
మిత్రులకి ఆ,
మైక్ ఆన్ చేయండి. ఆన్ చేసి ఉంది, అది కొద్దిగా అందట్లేదు.
పోన్లే.
కొద్దిగా ముందు.
వేదిక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, నా సహచర మిత్రులకి.
దగ్గరగా పెట్టు.